త్వరలోనే దీనికి సంబంధించిన కన్స్ట్రక్షన్ కంప్లీట్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. డీటెయిల్స్ లైవ్లో చూస్తూ ఉన్నాం rtv స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్గా. ఇక్కడ వరకు వెళ్ళి ఒకసారి చూపించు పూజ జరుగుతున్న విజువల్స్ కొంచెం. సో ఇది చూస్తూ ఉన్నాం కదా, పూజా కార్యక్రమాలు సెక్యూరిటీ ప్లేస్లో మొత్తం ప్రభుత్వ యంత్రాంగం ఇక్కడికి చేరుకోవడం జరిగింది. కొద్దిమంది అధికారులకు ఇచ్చినటువంటి సూచన మేరకు ఇక్కడ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా పార్కింగ్ సంబంధించినటువంటి డీటెయిల్స్లో కానీ మిగతా డీటెయిల్స్లో కానీ వీళ్ళంతా కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. జస్ట్ ఒకసారి ఎంసీఆర్ హెచ్ఆర్డి మిగతా ప్రాంతం మిగతా ప్రాంగణం ఎట్లా ఉందో చూసే ప్రయత్నం చేద్దాం. పిల్లర్స్ కానీ ప్రొక్లైన్స్ కానీ ఇదంతా చదును చేస్తూ ఉన్నారు. ఈ ఏరియా అంతా మట్టితోటేసి చదును చేస్తూ ఉన్నటువంటి విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. వర్క్ జరుగుతూ ఉంది నిర్విరామంగా. ముఖ్యమంత్రి Revanth Reddy చెప్పిన తర్వాత ఆ సూచనలు యాజ్టీస్గా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఫాలో అవుతూ ఉన్నారు. భారీగా సెక్యూరిటీ ఉంది. వాళ్ళు ఇచ్చినటువంటి సూచనల ప్రకారం అంటే ఇది నివాసం ప్రాంతంగా ఉండనుందా ముఖ్యమంత్రి Revanth Reddy గారికి, లేదు అంటే కేవలం రివ్యూస్ కోసము అధికారులను కలవడానికో ఈ ప్రాంతాన్ని ఎంచుకోనున్నారా, క్లారిటీ రావాల్సి ఉంది. సో ప్రస్తుతానికి మాత్రం పరిపాలన అంతా కూడా ఎంసీఆర్ హెచ్ఆర్డి నుంచి జరగనున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇది ఎంసీఆర్ హెచ్ఆర్డికి సంబంధించిన మిగతా ఏరియాలో మిగతా ప్రాంతం ఉన్నటువంటి పరిస్థితి. మొన్నటిదాకా ఇదంతా, మొన్నటిదాకా ఇది బ్లాక్ ఉన్నదా? ఇది బ్లాకేజ్ ఉన్నదా?
బ్లాక్ అయింది సార్. ఇది
అంటే ఏం గోడ ఉన్నదా?
కూడా లేదు, ఖాళీ చేయగానే అంత చెత్తబొత్తుండే, అంత తీసేసిండ్రు.
ఎప్పటి నుంచి తీస్తారు?
నెల నెల.
సో ఖాళీ జాగానే ఉంటే కానీ చెత్త ఉండే అంతా క్లీన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో చూస్తా ఉన్నాం కదా, ఇది ఒక గెస్ట్ హౌస్ ఉంది, వివేకానంద గెస్ట్ హౌస్ పక్కనే వివిధ గెస్ట్ హౌస్ ఉన్నాయి. ఇటువైపు ఒక గెస్ట్ హౌస్ ఉంది. రకరకాల చాలా విశాలమైనటువంటి రోడ్స్ ఉన్నాయి, పార్కింగ్ ఉంది. ఎంసీఆర్ హెచ్ఆర్డీలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. లాన్ కానీ పార్కింగ్ ఏరియాస్ కానీ పార్కును తలపించేలా ఆహ్లాదంగా చెట్లు విశాలంగా ఉంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఒక్కోసారి ఇందులోకి వస్తే కనుక మిగతా సాధారణ ప్రజలకు కానీ చుట్టుపక్కల వారికి కానీ ఇబ్బంది ఉండే పరిస్థితి అయితే ఉండకపోవచ్చు. జస్ట్ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం, పైకి వెళ్దాం. ఇట్లా ఉన్నాయి వివిధ గెస్ట్ హౌస్లు. ఇందాక చెప్పుకున్నట్టు అక్కడ ఒక వివేకానంద గెస్ట్ హౌస్ ఉంటే ఇక్కడ ఒకటి మంజీరా గెస్ట్ హౌస్ ఒకటి ఉంది ఇటు సైడ్. సో కూర్చోవచ్చు కూడా, చిన్న చిన్న సమావేశాలు ఏర్పాటు చేసుకోవచ్చు, రివ్యూస్ ఏర్పాటు చేసుకోవచ్చు రేపనాడు ప్రభుత్వ తరఫు నుంచి. వీటన్నిటికీ డిస్టర్బెన్స్ లేకుండా కూడా సీఎం గారి నివాసం ఏదైతే కార్యాలయం అనుకుంటున్నారో అక్కడ టెంపరీగా నిర్మాణం జరుగుతూ ఉందో, మరి టెంపరీగా పర్మనెంట్గా తెలియదు కానీ నిర్మాణం చూసాం కదా, ఆ పూజ చేసాం, ఎక్స్క్లూజివ్గా పూజ జరుగుతున్నటువంటి ప్రాంతం ఈ ప్రాంతం మంజీరా నివాసం గెస్ట్ హౌస్ ఇది. అక్కడ ఒక వివేకానంద గెస్ట్ హౌస్ చెప్పాం కదా, ఇట్లా వివిధ అక్కడ ఒక బ్లాక్ ఉంది. మొత్తం బ్లాక్స్ వైజ్లో గెస్ట్ హౌస్లు ఉన్నాయి వచ్చినటువంటి గెస్ట్లు ఉండడానికి. సో రేపు ఫ్యూచర్లో ముఖ్యమంత్రిని కలవడానికి కరోనా ఇతరత్ర ముఖ్య అధికారులు కానీ, ముఖ్య నాయకులు కానీ, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ ఎవరైనా ఇతర ప్రాంతాల నుంచి వచ్చినా కూడా వాళ్ళందరికీ స్టే చేయడానికి ప్లేసెస్ ఉన్నాయి. సో ముఖ్యమంత్రి Revanth Reddy కి ప్రత్యేకంగా ఆ నివాసానికి సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నాయి. కన్స్ట్రక్షన్ అలా స్టార్ట్ అయిపోయింది, బేస్మెంట్ అయిపోయింది, పిల్లర్స్ అయిపోయినాయి. ఇంకా దాని వెనకాల డౌన్లో ఉన్నటువంటి ఏరియాలో పూజ జరుగుతూ ఉంది. అక్కడే మెయిన్ ముఖ్యమంత్రి Revanth Reddy గారు నివాస ప్రాంగణం. ఆ ప్రాంతం వాస్తు ప్రకారం చూశారు, పరిశీలన చేయడం జరిగింది. డెడ్ ఎండ్లో ఉంది, కార్నర్లో ఉంది, ఎవరికి ఇబ్బంది లేకుండా మొత్తం.